సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఇందులో ఈ పిక్చర్లో మీరు బయోరిమిడియేషన్ అంటే ఏ విధంగా ఉంటుంది, దాని పద్ధతులు ఏ విధంగా ఉంటాయి అనేది క్లియర్గా ఇండికేషన్ ఉంది మీరు చూస్తే క్లియర్. ఓకే, ఈ బయోరిమిడియేషన్ అనేది ఏ విధంగా మనం డిజైన్ చేయొచ్చు, మరి పొల్యూటెంట్స్ని మనం రిమూవ్ చేయాలంటే ఈ లివింగ్ ఆర్గానిజమ్స్ని ఎలా ఉపయోగించవచ్చు అనేది రెండు రకాల పద్ధతులు ఉన్నాయి ఇందులో మీరు చూస్తే. ఓకే, బయో బయోరిమిడియేషన్ అంటే మనకి ఆ డెఫినేషన్ నేను చెప్పినటువంటి డెఫినేషన్ని ఇక్కడ యూజ్ చేసుకోండి. ఇందాక నేను చెప్పాను కదా, ఆ డెఫినేషన్ మీరు రాయొచ్చు క్లియర్గా. సిమిలర్లీ ఈ బయోరిమిడియేషన్ పద్ధతిని మనం అప్లై చేసేటప్పుడు రెండు రకాల పద్ధతుల్ని మనం ఉపయోగించుకుంటూ ఉంటాం. ఒకటి క్లియర్గా మనం చూస్తే మనకి ఇన్సిటో మెథడ్స్ అనొచ్చు, ఇంకొకటి ఎక్సిటో మెథడ్స్ అంటున్నాం. In situ methods and ex situ methods. ప్రత్యేకంగా ఇన్సిటో మెథడ్స్ అంటే దాని మీనింగ్ ఏం లేదు, ఉన్న ప్రదేశాలలో ఎక్కడైతే పొల్యూషన్ జరిగింటుందో, ఎక్కడైతే కాలుష్యం జరిగింటుందో అలాంటి ప్రదేశాలను మనం టార్గెట్ చేస్తూ వాటి లొకేషన్స్ అనేది ఎటువంటి చేంజెస్ చేయకుండా ఉన్న ఎక్కడైతే కాలుష్యం జరిగిందో ఇమీడియట్గా ఆ ప్రదేశాల్లో కనుక మనం బయో రిమిడియేషన్ అప్లై చేస్తే ఆ ఆ టెక్నిక్నే మనం ఇన్సిటో మెథడ్ అనొచ్చు క్లియర్గా. ఓకే, ఉన్న ఏరియాస్లో అంటున్నాం in situ bio remediation. Ex situ bio remediation అంటే ఆ ప్రాంతాలు కాకుండా ఎక్కడైతే కాలుష్యం జరిగింటుందో అటువంటి మాధ్యమాన్ని వేరే ప్రాంతాల వైపుకు తీసుకెళ్తూ అక్కడ గనక మనం కొంత అందులో ఉన్నటువంటి కాలుష్యకాలని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తే ఆ ప్రక్రియనే మనం ఓకే మనం ఎక్సిటో బయో రిమిడియేషన్ అనొచ్చు క్లియర్ మనం చూస్తే. So we are not using the locations. Okay, అక్కడున్న లొకేషన్స్ని మనం యూజ్ చేయకుండా we have to change that substance from one area to another area. ఆ మెటీరియల్ని మనం ఒక ప్రాంతం నుంచి ఇంకొక ఏరియాలోకి మనం మార ఓకే చేంజ్ చేయాలి ఇండైరెక్ట్గా మనం చూస్తే. Okay, we have to apply bioremediation at that area. ఆ ప్రాంతంలో మనం అప్లై చేయగలాలి, అప్పుడే మనం అప్పుడు దాన్ని ఎక్సిటో అనాలి. బాహ్యంగా వేరే ప్రాంతాలను మనం ఎంచుకొని ఆ ప్రాంతాలను మనం బయోరిమిడియేషన్ అప్లై చేస్తే అప్పుడు దాన్ని ఎక్సిటో బయోరిమిడియేషన్ అనొచ్చు. ఇక్కడ చూడండి, in the ex situ bioremediation the contaminated soil and ground water are taken out from that their original location for treatment. ఎక్కడైతే ఇలా జరిగింటుందో దాని ఒరిజినల్ లొకేషన్ నుంచి మనం వేరు చేసి అప్పుడు ఆ వేరు చేసినటువంటి ఆ పదార్థాన్ని మనం కొంత మనం దాన్ని అందులో ఉన్నటువంటి కాలుష్యకాలని మనం రిమూవ్ చేయడానికి ప్రయత్నించాలి. అప్పుడే ఆ పదం అనేది ఎక్సిటో అనేది అప్లికబుల్. ఇక్కడ అలా లేదు మీరు చూస్తే. In situ bioremediation is a strategy where without excavation we can treat the associated ground water together with soil in place. అలానే ఉండాలి, అదే ప్రాంతంలో మనం అప్లై చేయాలి. ఇందులో కొన్ని ఎగ్జాంపుల్స్ మీరు చూడొచ్చు. ఓకే, ఇందులో పర్కోలేషన్ మెథడ్. పర్కోలేషన్ అంటే ఏం లేదు, లోపలికి మైక్రో ఆర్గానిజమ్స్ పంపించేటువంటి ప్రాసెస్. బయో వెంటింగ్ అంటున్నాం, బయో స్పార్జింగ్ అంటున్నాం.
మైక్రోబ్స్ యొక్క యాక్టివిటీ స్పీడప్ చేసేదానికి హై ఓకే హై స్పీడ్స్తో ఆ ఎయిర్ని అందులోకి పాస్ చేయాలి ఆ ప్రాంతంలో క్లియర్గా మనం చూస్తే. బయోస్పార్జింగ్ అంటున్నాం, పంప్ అండ్ ట్రీట్మెంట్ మెథడ్ అంటున్నాం, బయోస్లర్పింగ్ అంటున్నాం క్లియర్ మనం చూస్తే. ఇవన్నీ సమ్వాట్ ఇన్సిటో బయోరిమిడియేషన్ అనొచ్చు. ఎక్సిటో బయోరిమిడియేషన్ అంటే ల్యాండ్ ఫార్మింగ్. ఓకే, ఆ ఏరియాను మనం సపరేట్ చేసిన తర్వాత దానిపైన మనం సపరేట్గా ఇలా ల్యాండ్ ఫార్మింగ్ అంటున్నాం క్లియర్ మనం చూస్తే. కంపోస్ట్ పైల్స్ ఇరిగేషన్ ఫెసిలిటీస్ అంటున్నాం, ఇంజనీర్డ్ బయోపైల్స్ అంటున్నాం. ఇవన్నీ సమ్వాట్ ఎక్సిటో బయోరిమిడియేషన్ మెథడ్స్ అనుకోవచ్చు. వీటిని ఇంకా కంప్లీట్గా అర్థం చేసుకోవడానికి మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్లీ బయోరిమిడియేషన్ రిలేటెడ్ టెక్నాలజీస్. ఇక్కడ కొన్ని నేను కొన్ని కలెక్ట్ చేసి మీకు ఇక్కడ ఇండికు ఇండికేట్ చేశా క్లియర్ మనం చూస్తే. ఓకే, ఇక్కడ చూడండి ప్రతిదీ ఉంటుంది మనకి. ఫస్ట్లో ఫైటో రిమిడియేషన్, లాస్ట్లో రైజో ఫిల్టరేషన్ అనేది ఉంది. ఇందాకే అన్న బయోరిమిడియేషన్ జరగాలంటే సూక్ష్మజీవులే కాదు మొక్కల్ని కూడా మనం ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నాం, మొక్కల్ని కూడా యూజ్ చేయొచ్చు అని చెప్తున్నాం. బయోరిమిడియేషన్ అంటే సూక్ష్మజీవులు మొక్కలు రెండు క్లియర్గా మనం చూస్తే. ఇక్కడ ఫైటో రిమిడియేషన్ అంటే ఏం లేదు, bioremediation through the use of plants that mitigate the environmental problem without the need to excavate the contaminant material and dispose it of it elsewhere. ఇదంతా అవసరం లేదు. కొన్ని రకాల మొక్కల్ని కనుక అక్కడ పెంచితే ఆ మొక్కలే ఆ పొల్యూటెంట్స్ని రిమూవ్ చేస్తూ ఉంటాయి క్లియర్గా మనం చూస్తే. దాన్నే మనం ఏమంటున్నాం, ఫైటో రిమిడియేషన్ అంటున్నాం. మొక్కల ద్వారా ఇలా జరుగుతుంది కాబట్టి దాన్ని ఏమంటున్నాం మనం, ఫైటో రిమిడియేషన్ అనేటువంటి ప్రాసెస్ అంటున్నాం క్లియర్. ఇక్కడ రైజో ఫిల్టరేషన్ అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. రైజో ఫిల్టరేషన్ ప్రత్యేకంగా ఓకే, మొక్కలకు ఉన్నటువంటి రూట్స్కి కొంత ప్రత్యేకమైన ప్రాపర్టీ ఉంటాయి. ఒకవేళ వాటర్లో కనుక పొల్యూటెంట్స్ యాడ్ అయింటే ఆ పొల్యూటెంట్స్ని రిమూవ్ చేయడానికి ప్లాంట్స్ సంబంధించిన రూట్స్ అనేది మనకి హెల్ప్ అవుతాయి. It is a form of phyto remediation that involves filtering water through a mass of roots to remove the toxic substances or excess nutrients అంటున్నాం. ఎప్పుడైనా వాటర్ లేక ఇలా పొల్యూటెంట్స్ ఎంటర్ అయినప్పుడు ఆ పొల్యూటెంట్స్ని మనం కొంత ఆ వాటర్ నుంచి మనం వేరుపరచడానికి మొక్కలకు సంబంధించిన రూట్స్ అనేది మనకి ఉపయోగపడుతుంటాయి, వేర్లు అనేది. ఈ వేర్ల ద్వారా ఇలా వాటర్లో ఉన్నటువంటి ఇలా లిక్విడ్స్లో ఉన్నటువంటి పొల్యూటెంట్స్ మనం కనుక రిమూవ్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటే ఆ ప్రాసెస్ని మనం కొంత రైజో ఫిల్టరేషన్ అనేటువంటి టెక్నిక్తో మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ vermi composting somewhat vermi composting అంటే ఓకే కొన్ని కొన్ని ఆర్గానిక్ పొల్యూటెంట్స్ ఆ సాయిల్లోకి రీచ్ అయినాయి అనుకోండి, ఆర్గానిక్ పొల్యూటెంట్స్ ఈజీగా బయోడిగ్రేడబుల్ క్లియర్గా మనం చూస్తే ఆ పొల్యూటెంట్స్ని మనం కొంత రిమూవ్ చేయడానికి ఇక్కడ కొన్ని రకాల పురుగుల్ని వామ్స్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ వామ్స్ అనేది ఆ ఆ ప్రాంతంలో ప్రవేశపెట్టడం ద్వారా పురుగులు అంటున్నాం, ఆ పురుగుల్ని ఆ ప్రాంతంలో మనం ప్రవేశపెట్టడం ద్వారా ఏమవుతుందంటే కొంత ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్గానిక్ పొల్యూటెంట్స్ని అవి తీసుకుంటూనే ఓకే, మళ్ళీ అవి బయటికి వాటిని రిలీజ్ చేసినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సాయిల్ అనేది ఎన్రిచ్మెంట్ జరుగుతుంది, కొంత న్యూట్రిషనల్ ప్రాపర్టీ అనేది ఇంప్రూవ్ అవుతుంది క్లియర్గా మనం చూస్తే. ఆ ప్రక్రియనే మనం వెర్మీ కంపోస్టింగ్ అంటున్నాం. Using certain worms like red wigglers, white worms, other earth worms to create heterogeneous mixture of decomposing vegetable or food waste అంటున్నాం, ఆర్ బెడ్డింగ్ మెటీరియల్స్ అంటున్నాం. దీని ద్వారా మనం ఒక కంపోస్ట్ మనం తయారు చేయొచ్చు. ఇది కూడా సమ్వాట్ బయో రెమిడియేషన్ ప్రాసెస్ కిందకి మనం అనుకోవచ్చు ఫ్రెండ్స్ క్లియర్. ఇక నెక్స్ట్ చూడండి బయో రియాక్టర్. ఇది ఒక ఎక్సిటో మెథడ్ అనుకోవచ్చు. బయో రియాక్టర్ ఆ పదార్థాలను మనం వేరు చేసిన తర్వాత ఒక పెద్ద ట్యాంక్స్లో, క్లోజ్డ్ ట్యాంక్స్లో మనం ప్లేస్ చేస్తాం బయో రియాక్టర్స్. ఓకే, ఒక మెటబాలిక్ రియాక్షన్, ఒక జీవపరమైనటువంటి ఒక క్రియలు, జీవక్రియలకి సపోర్ట్ చేసేటువంటి ఓకే అటువంటి ఇన్స్ట్రుమెంట్స్ని జీవక్రియలు అంటున్నాం. మెటబాలిక్ యాక్టివిటీస్కి సపోర్ట్ చేసేటువంటి ఆ రియాక్టర్స్ని మనం ఏమనొచ్చు అంటే బయో రియాక్టర్స్ అనొచ్చు. ఏదైనా కానివ్వండి, బయో రియాక్టర్ అంటే అందులో మనం బయోఫ్యూయల్స్ తయారు చేసుకోవచ్చు, లేదా మనం ఇలా ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో యూజ్ చేసేటువంటి ఆ ఇన్స్ట్రుమెంట్స్ వాటిని కూడా మనం బయో రియాక్టర్స్ అనొచ్చు. బయో రియాక్టర్ అనే పదం మనం వాడుతున్నాం అంటేనే అందులో ఒక జీవ సంబంధమైనటువంటి రియాక్షన్ చర్య అనేది జరుగుతుంది క్లియర్గా. ఫెర్మెంటేషన్ని కూడా మనం బయో రియాక్టర్స్లోనే వాటిని ఫెర్మెంటేషన్ కిణ్వన ప్రక్రియను కూడా మనం అప్లై చేస్తుంటాం క్లియర్గా మనం చూస్తే. అలాగే కొన్ని రకాల మెటీరియల్స్ అనేది ఇలా పొల్యూటెంట్స్కి గురైనప్పుడు ఆ మెటీరియల్స్ని క్లీన్ చేయడానికి ఈ బయో రియాక్టర్స్ మనం యూజ్ చేస్తుంటాం. అందులో కొన్ని మైక్రోబ్స్ ప్లేస్ చేస్తే వాటికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని మనం క్రియేట్ చేస్తే ఆ మైక్రోబ్స్కి ఆ పొల్యూటెంట్స్ అనేది ఆహారంగా యూజ్ అవుతాయి. ఈజీగా ఆ పొల్యూటెంట్స్ని అవి రిమూవ్ చేయగలుగుతాయి క్లియర్ మనం చూస్తే. వాటినే మనం బయోరియాక్టర్స్ అంటున్నాం. Any manufactured or engineered device or system that support that supports a biologically active environment అంటున్నాం. ఒక జీవపరమైనటువంటి క్రియల్ని ఇవి నియంత్రిస్తూ ఉంటాయి కాబట్టి వాటిని మనం బయోరియాక్టర్స్ అంటున్నాం. ల్యాండ్ ఫార్మింగ్ ఇందాకే అనుకున్నాం, ex situ methods clear. It is an ex ex situ waste treatment process okay that is performed in the upper soil zone or in bio treatment cells అంటున్నాం. పైన ఉన్నటువంటి సాయిల్ని మనం వేరుపరిచిన తర్వాత దాన్ని మనం కొంత ప్యూరిఫై చేయడానికి ట్రై చేస్తే దాన్ని మనం ల్యాండ్ ఫార్మింగ్ అంటున్నాం. లీచింగ్, బయో లీచింగ్ ఎస్పెషల్లీ మనకి మెటాలిక్ పొల్యూటెంట్స్ మనం రిమూవ్ చేయడానికి ఈ బయో లీచింగ్ అనేది యూజ్ చేస్తాం. జనరల్గా extraction of metals from their woods అనేది మనం ఇలా లివింగ్ ఓకే మైక్రోబ్స్ని బేస్ చేసుకొని మెటల్స్ని వాటి యొక్క ఖనిజాల దగ్గర నుంచి వాటిని వేరుపరుస్తుంటాం. అలానే ఇటువంటి మెటల్స్ ఎక్కడన్నా గనక పొల్యూట్ అయినట్లయితే వాటర్లో ఈ మైక్రోబ్స్ని గనక ప్లేస్ చేస్తే ఆ మెటీరియల్స్ ఆ వాటర్లో ఉన్నటువంటి ఆ టాక్సిక్ మెటల్స్ అనేది అవి ఈజీగా రిమూవ్ చేయగలుగుతాయి. ఆ ప్రాసెస్ని మనం బయో లీచింగ్ అంటున్నాం క్లియర్.
బయో వెంటింగ్ అంటున్నాం క్లియర్గా. సో బయో వెంటింగ్ అంటే ఏం లేదు, ఆ ప్రాంతంలో మనం కొంత హోల్స్ అనేది ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ చూడండి, it is a in situ remediation technology that uses micro organisms to biodegrade organic constituents in the ground water system. భూగర్భ జలంలో కొంతవరకు ఏదన్నా ఇలా ఆర్గానిక్ పొల్యూటెంట్స్, కర్బన పదార్థాలు గనక చేరింటే, కర్బన కాలుష్యకాలు గనక రీచ్ అవుతే ఇలా భూ ఈ భూ ఈ భూగర్భ జలంలోకి ఈ మైక్రోబ్స్ మూవ్ అయ్యేటువంటి ఫెసిలిటీస్ పైన ఒక చిన్న చిన్న హోల్స్ ద్వారా మనం క్రియేట్ చేస్తాం. అలా చిన్న చిన్న హోల్స్ ద్వారా, రంధ్రాల ద్వారా సూక్ష్మజీవుల్ని గ్రౌండ్ వాటర్ లేకి పంపించగలిగితే వాటినే మనం ఏమనొచ్చు అంటే బయో వెంటింగ్ అనొచ్చు. ఇలా చూడండి, బయో రెమిడియేషన్స్కి ఇవన్నీ మనం సమ్వాట్ ఎన్విరాన్మెంటల్ పొల్యూటెంట్స్ని మనం క్లీన్ చేయడానికి మనం యూజ్ చేయొచ్చు. ఇంకా మనం చూడండి, ఇన్సిటో మెథడ్స్ కిందకి మనం చూస్తే ఎప్పుడన్నా సముద్రాల పైన ఆయిల్స్ లీక్స్ అనేది జరుగుతుంటాయి. ఓకే, క్రూడ్ ఆయిల్, ముడి చమురు ఒక్కొక్కసారి ప్రమాదవశాత్తు సముద్రాల పైన యాక్సిడెంట్ జరగడం వల్ల, ఉన్నట్లుండి యాక్సిడెంట్ జరగడం వల్ల ఓడల్లో ఈ ముడి చమురు అనేది డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది. అది ఒక్కొక్కసారి ఇలాంటి ఎడిబుల్ ఆయిల్స్ అనుకోవచ్చు, లేదా క్రూడ్ ఆయిల్స్ అనుకోవచ్చు. ఇలాంటి సముద్రాల పైన రీచ్ అయినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని మనం క్లీన్ చేయడం అనేది చాలా క్లిష్టతరమైందని మనం చెప్పుకోవచ్చు. That is a complex process. అది కొన్ని కిలోమీటర్ల పొడవున ఆయిల్ అనేది డిస్ట్రిబ్యూట్ అవుతూ వస్తుంటుంది. అక్కడ ఉన్నటువంటి సముద్ర ఆవరణ వ్యవస్థ అనేది దెబ్బతినిపోతుంది, అక్కడ ఉన్నటువంటి జీవులు అనేది చనిపోతూ ఉంటాయి బేసికల్గా. అలా జరగకుండా మనకు ఒక సొల్యూషన్ అనేది ఉంది. బయోరిమిడియేషన్ ప్రాసెస్లో ఆయిల్ ఈటింగ్ బ్యాక్టీరియాస్ని మనం ప్రయోగించవచ్చు. ఆ ఆ విషయంలోనే మన ఇండియా అయితే ఆయిల్ జాపర్ అనేటువంటి ఒక టెక్నిక్ని మనం డిజైన్ చేసాం. ఆయిల్ జాపర్ అనేది రెండు వేల పది ఆ టైంలో మనం వాటిని డిజైన్ చేసాం. అందులో భాగంగా ఒక ఐదు రకాల ఆయిల్ ఈటింగ్ బ్యాక్టీరియాస్ని అందులో ప్లేస్ చేసి ఉంటాం. అందులో ఒక ముఖ్యమైన వేరియంట్ ఏదంటే ఆయిల్ ఈటింగ్ బ్యాక్టీరియాస్లో సూడోమోనాస్ ప్యూటిడా అనొచ్చు. అదొక ఎగ్జాంపుల్, అది కూడా బయోరిమిడియేషన్ కిందకి చెప్పుకోవచ్చు అంటున్నాం. Oil eating bacteria Pseudomonas putida అంటున్నాం క్లియర్ మనం చూస్తే. అవన్నీ సమ్వాట్ బయోరిమిడియేషన్, అది కూడా ఒక ఇన్సిటో బయోరిమిడియేషన్ అని మనం చెప్పుకోవచ్చు క్లియర్ మనం చూస్తే. ఓకే, ఇక్కడ చూడండి, ఇంకా మనం ఆలోచిస్తే ఇంకా దీంట్లో ఉన్నటువంటి బయోరిమిడియేషన్ కోసం మనం ఉపయోగించేటువంటి టెక్నిక్స్ అన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఓకే, ఇందులో మనం ఫస్ట్ ఫస్ట్ బయోరిమిడియేషన్ అంటే ఏంటో మనం చూసాం, అందులో ఎక్సిటో అంటే ఏంటి, ఇన్సిటో అంటే ఏంటో మనం చూసాం. ప్రత్యేకంగా వాటి కిందకి ఎగ్జాంపుల్స్ని కూడా మనం ఇక్కడ పరిశీలిస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకా కొన్ని టెక్నిక్స్ మనకి bio stimulation and bio augmentation అంటున్నాం ప్రత్యేకంగా. Okay, bio augmentation, micro organism that can clean up a particular contaminants are added to the contaminated soil and water అంటున్నాం.
ఇక్కడ ఏం లేదు, ఆల్రెడీ వాటర్ అనేది కంటామినేషన్ జరిగింది, కలుషితం జరిగిపోయింది, లేదా సాయిల్ అనేది కంటామినేషన్ జరిగింది. ఓకే, వాటిని ట్రీట్ చేసేటువంటి ప్రాసెస్లో మనం అడిషనల్గా ఈ మైక్రో ఆర్గానిజమ్స్ని ఉపయోగించుకుంటున్నాం. Bio augmentation is more commonly and successfully used on contaminants removed from the original site such as municipal వా waste water treatment facilities. ఇది మన దేశంలో ఎక్కువగా ఈ ప్రాసెస్లో మనం కొంత బయో అగ్మెంటేషన్ మనం municipal waste water treatment facilities create చేయడంలో దీన్ని మనం యూజ్ చేస్తుంటాం. ప్రత్యేకంగా అక్కడ ఏం చేస్తామంటే ఆల్రెడీ ఆ ప్రాసెస్ జరుగుతుంది, ఆ పొల్యూటెంట్స్ని రిమూవ్ చేయడానికి మనం కొంత క్లీన్ చేయడానికి మనం యూజ్ చేస్తున్నాం. అది ఇంకా ఈ మైక్రో ఆర్గానిజమ్స్ని యాడ్ చేయడం వల్ల ఆ ప్రాసెస్ అనేది ఇంకా కొంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఎఫెక్టివ్గా పనిచేయడానికి మనకి ఇండైరెక్ట్గా మైక్రో ఆర్గానిజమ్స్ అనేది సపోర్ట్ అవుతాయి. దాన్నే మనం బయో అగ్మెంటేషన్ అంటున్నాం. క్లియర్గా మనం చూస్తే bio augmentation clear. Bio stimulation అనేటువంటి పదంతో ఇక్కడ మనం ఇండికేట్ చేస్తున్నాం. Bio stimulation clear. Okay, ఇందులో చూడండి, బ్యాక్టీరియా యొక్క గ్రోత్ని ప్రమోట్ చేసే విధంగా ఆ ప్రాంతాల్లో ఈ బ్యాక్టీరియా యొక్క పెరుగుదలను మనం కొంత ప్రమోట్ చేసే విధంగా, ప్రోత్సహించే విధంగా అడిషనల్గా న్యూట్రియంట్స్ అనేది యాడ్ చేయాలి. ఏదైనా ఒక ప్రాంతంలో ఇలా పొల్యూషన్ జరిగింది, పొల్యూటెంట్స్ యాడ్ అయినాయి, ఓకే, అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియాస్, కొన్ని బ్యాక్టీరియాస్ని మనం యూజ్ చేస్తున్నాం. ఆ బ్యాక్టీరియాస్ని యూజ్ చేయడంతో పాటు వాటి గ్రోత్ని కొంత ప్రమోట్ చేయడానికి వాటికి అవసరమైనటువంటి ఆహార పదార్థాలను అడిషనల్గా యాడ్ చేయాలి. క్లియర్ మనం చూస్తే అలా ఆహార పదార్థాలను మనం దానికి అవసరమైనటువంటి న్యూట్రియంట్స్ని యాడ్ చేస్తూ బ్యాక్టీరియా యొక్క గ్రోత్కి సపోర్ట్ చేస్తే మనకి ఇండైరెక్ట్గా దాన్ని ఏమనొచ్చు అంటే బయో స్టిమ్యులేషన్ ప్రాసెస్ అనొచ్చు. క్లియర్ మనం బయో స్టిమ్యులేషన్ అంటున్నాం, ప్రేరేపించడం, బ్యాక్టీరియా యొక్క పెరుగుదలను ప్రేరేపించడం, వాటికి అవసరమైనటువంటి ఆహార పదార్థాలను అందులో ఇంక్లూడ్ చేసుకుంటూ ఇంక్లూడ్ చేసుకుంటూ బ్యాక్టీరియా యొక్క పెరుగుదలను కనుక మనం ప్రేరేపిస్తే ఆ ప్రక్రియనే మనం బయో స్టిమ్యులేషన్ అనొచ్చు ఫ్రెండ్స్. క్లియర్. ఇలా మనం మనకి రోల్ ఆఫ్ బయోటెక్నాలజీ ఒక చిన్న topic, role of biotechnology in environmental cleanup process అంటే మనకి ఇవి గుర్తుపెట్టుకోవాలి. What is the significance of bioremediation to our country? మన దేశానికి ఈ బయోరిమిడియేషన్ యొక్క ప్రాధాన్యత ఏ విధంగా సంతరించుకుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ మనం చూడాలి. సో డెఫినెట్గా మన ఇండియాలో చూడండి, మనం ఇలాంటి మున్సిపల్ వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ ప్రాసెస్లో, ఓకే, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో, ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణలో, అదేవిధంగా మనకి water treatment municipal solid okay municipal water treatment విషయంలో, వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ విషయంలో ఈ బయోరిమిడియేషన్ అనేది అవసరం. అదేవిధంగా అగ్రికల్చర్ విషయంలో అగ్రికల్చర్ ఫీల్డ్స్లోకి విడుదలైనటువంటి పొల్యూటెంట్స్ని, బయోడిగ్రేడబుల్ సబ్స్టెన్సెస్ని మనం రిమూవ్ చేయాలంటే ఇలా ఇలాంటి టెక్నిక్ని మనం యూజ్ చేస్తే environmental friendly methods, eco friendly methods అంటున్నాం. క్లియర్గా మనం చూస్తే ఖచ్చితంగా మన దేశానికి అగ్రికల్చర్ అనేది ప్రధానమైన మెయిన్ ఎకానమీలో ప్రధాన పార్ట్ కాబట్టి అగ్రికల్చర్ ల్యాండ్స్ని మన మన దేశంలో ఉన్నటువంటి వ్యవసాయం కోసం ఉపయోగించేటువంటి భూముల్ని కొంత మనం క్లీనప్ చేయడానికి ఈ బయోరిమిడియేషన్ అనేది యూజ్ అవుతుంది. అదేవిధంగా మన దేశంలో వాటర్ బాడీస్, ఓకే, లేక్స్ అంటున్నాం, రివర్స్ అంటున్నాం. మనం చూడండి Ganga clean, okay, Ganga action plan అనేది ఉంది. ఇలాంటి మన దేశంలో ఉన్నటువంటి నదీ వ్యవస్థల్ని, అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి మెయిన్ సరస్సుల్ని, ఇలాంటి వాటిని మనం కొంతవరకు ఓకే మనం దాంట్లో ఉన్నటువంటి పొల్యూటెంట్స్ని రిమూవ్ చేసుకోవాలంటే మనకి బయో రెమిడియేషన్ అనేది మనకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇండస్ట్రీస్ నుంచి వచ్చినటువంటి కొన్ని రకాల హానికర పదార్థాలు అయి ఉండొచ్చు. ఇండస్ట్రీస్ నుంచి జనరేట్ అయ్యేటువంటి వ్యర్థ పదార్థాల నుంచి మనకి పొల్యూషన్ అనేది జనరేట్ అవ్వకుండా బయో రెమిడియేషన్ని మనం యూజ్ చేయొచ్చు క్లియర్గా మనం చూస్తే. ఇలా మనకి పర్యావరణంలో ఉన్నటువంటి మన ఇండియాలో కొంత పొల్యూషన్ అనేది ఎక్కువగా స్కోప్ ఉంది కాబట్టి ఇలాంటి ఏరియాస్లో మనం బయోరిమిడియేషన్ని గనక మనం యూజ్ చేయగలిగితే ఖచ్చితంగా మన భారతదేశంలో పర్యావరణ కాలుష్యాన్ని కొంతవరకు మనం ఈకో ఫ్రెండ్లీ వేలోనే, పర్యావరణ హితమైనటువంటి మార్గంలోనే ఈ కాలుష్యాన్ని మనం నిర్మూలించవచ్చు, నియంత్రించవచ్చు అని మనం చెప్పుకోవచ్చు. ఇలా మనల్ని ఒకవేళ క్వశ్చన్ కిందకి అడిగితే ఇలా మనల్ని బయోరిమిడియేషన్ పద్ధతులు ఏ విధంగా ఉంటాయో మనల్ని ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుతూనే దీని యొక్క ప్రాధాన్యత ఏ విధంగా సంతరించుకుంది, మన దేశంలో దీనికి ఉన్నటువంటి సిగ్నిఫికెన్స్ ఏంటి, ప్రాధాన్యత ఏంటి, ఏ విధంగా మనకి పర్యావరణంలో విడుదలైనటువంటి కాలుష్యకాలు రిమూవ్ చేయడానికి మన దేశానికి ఏ విధంగా ఈ టెక్నాలజీ అనేది హెల్ప్ అవుతుంది, ఈ టెక్నిక్స్ అనేది సహాయం చేస్తాయనే డైమెన్షన్లో మనం అడిగితే ఇప్పుడు మనం చెప్పినంత మనం ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం ఉంది. Very very important topic, very very simple to remember. ఈజీగా ఇలాంటి క్వశ్చన్లు అడిగితే మనం వీటిని ప్రిఫర్ చేయడానికి మీరు ప్రయత్నించాలి ఫ్రెండ్స్. క్లియర్గా మనం చూస్తే దీంతో మనం ఏం చేసామంటే ఈ క్లాస్ ద్వారా మనం మనం ప్రత్యేకంగా ఏమేమి చూసామంటే ఈ క్లాస్ ద్వారా స్టెమ్ సెల్స్ పైన అప్లికేషన్స్ చూసాం, స్టెమ్ సెల్స్ పైన రీసెర్చ్ పరిశోధనలు మనం చూసాం. ప్రత్యేకంగా స్టెమ్ సెల్స్ గురించి పరిశోధన ఏ విధంగా జరుగుతుంది భారతదేశంలో, స్టెమ్ సెల్స్ యొక్క నియంత్రణ అనేది ఏ విధంగా ఉంది, వాటి యొక్క ఉపయోగాన్ని ఏ విధంగా నియంత్రణ అనేది మన ఇండియాలో ఉంది క్లియర్ మనం చూస్తే. సిమిలర్లీ మనకి ఓకే ఒక ఒక టాపిక్ వైజ్ మనం ఏం చూసామంటే ఇందులో role of biotechnology in environmental cleanup process, ఈ రెండు areas very very important topics for upcoming examinations అని మనం అనుకోవచ్చు. ఇలా మనం బయోటెక్నాలజీలో ఈ ఏరియాస్ ఈ క్లాస్ ద్వారా మనం కంప్లీట్ చేసాం. నెక్స్ట్ సెషన్లో మనం ప్రత్యేకంగా మనకి క్లోనింగ్ పైన నేను ప్రత్యేకమైనటువంటి డిస్కషన్ మీకు చేయడం జరుగుతుంది, డిస్కస్ చేయడం జరుగుతుంది క్లోనింగ్ గురించి. అది అయిపోయిన తర్వాత మనకి ఇంకా ప్లాంట్ టిష్యూ కల్చర్ పైన, ప్లాంట్ టిష్యూ కల్చర్ అంటున్నాం, ఆ రెండు అయిపోయిన తర్వాత cloning and plant tissue culture అయిపోయిన తర్వాత మనకి మళ్ళీ ఒక ఒక ప్రత్యేక సెషన్లో బయో ఫర్టిలైజర్స్ పైన, అదేవిధంగా బయో పెస్టిసైడ్స్ పైన మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది friends. That's all for this session. Thank you.